స్పీకర్ సార్ ప్రతిపక్ష సభ్యులు వారి ఎటువంటి సూచన ఇచ్చినా ఏ విమర్శలు చేసినా సద్విమర్శలు కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం కానీ శాసనసభలో జరిగే ఇంత సీక్రెట్ డిబేట్ ద్వారా మీరు ప్రజల్లో అనుమానాలు అపోహలు స్ప్రెడ్ చేసే విధంగా మాత్రం అది తీవ్రంగా ఖండిస్తుంది ఒకటి మీ ద్వారా ఈ సభ సభ్యులందరికీ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాము పదేళ్ల పాటు వాళ్ళు ఉన్నారు ఢిల్లీలో మీరు పదేళ్ల పాటు ఉన్నారు మీరు ఎక్కడన్నా బీసీ మీరు ఏ కులగా మొదలు మీరు నరేంద్ర పెట్టినా మొదలు పెట్టలేరు మొదలు పెట్టలేదు స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇది ఒక చారిత్రాత్మక మార్పు భారతదేశం యొక్క చరిత్రలో సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఇనిషియేటివ్ తో మొదలుపెట్టిన విషయం దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి మొత్తం ఎక్సైజ్ గురించి ముఖ్యమంత్రి గారు చెప్పారు నేను నా సుదీర్ఘ కాలంలో శాసనసభలో పార్లమెంట్ అనుభవంతో ఇంత భారీ స్థాయి ఎక్ససైజ్ ఇంత మెటికలస్ గా ఇంత సిస్టమేటిక్ గా జరగాయని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా రాష్ట్రంలో ప్రతి నూట యాభై ఇండ్లు అవుట్ చేసి ఒక టీచర్ నో ఒక అంగన్వాడీ కేంద్రం ఎంప్లాయీ అగ్రికల్చర్ ఆఫీసర్ కేవలం నూట యాభై ఇళ్ళ వరకే ఎన్యుమినేటర్ గా పెట్టి పది మంది ఎన్యుమినేటర్లకి ఒక సూపర్వైజర్ పెట్టి రాష్ట్రంలో లక్ష మూడు వేల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని మూడు నెలల పాటు కేవలం ట్రైనింగ్ తర్వాత ఈ కార్యక్రమం పెట్టినము మా ప్ర మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మీరు శంకించొద్దు మేము బీసీల విషయంలో ఎస్సీ ఎస్టీల విషయంలో దయచేసి మీరు గమనించాలి కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఫర్ సోషల్ జస్టిస్ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బయట మాట్లాడేట్టుగా మేము సామాజిక న్యాయానికి కట్టుబడిన విషయం అలా చేస్తున్నాం స్పీకర్ సార్ ఒకటి ఆ ప్రక్రియ ఆ ప్రక్రియ విషయంలో మీకు ప్రతిపక్ష సభ్యులందరికీ కావాలంటే మరోసారి

భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు ఇంత మెటిక్యులెస్ గా ఇంత సిస్టమాటిక్ గా ఇంత ఇంక్లూజివ్ గా ఎక్కడ జరగలేదని చెప్పి మనం చెప్తున్నాం